హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు వివరాలకు సంబంధించిన మరియు 35,000 కోట్ల బకాయిల చెల్లింపులకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే దానిపై ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఈ పెండింగ్ బకాయిలని త్వరగా జమ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకునే వారందరూ కూడా మన వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగుల పరిస్థితిపై వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నల్లమూరు చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా గట్టిగా మండిపడ్డారు. రాష్ట్రంలో ఏ ఒక్క ఉద్యోగి కూడా సంతోషంగా లేరని ఆయన స్పష్టం చేశారండి. మద్దిలపాలెంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జరిగినటువంటి ఉద్యోగులు పెన్షనర్ల జోనల్ విభాగం సమావేశంలో ఆయన ఈ కీలక వ్యాఖ్యలను అయితే చేశారు. ఇక ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉంటే ప్రభుత్వం కేవలం 1 డిఏ మాత్రమే ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. 2024 జూలై డిఏ, 2025 జనవరి డిఏ మరియు 2025 జూలై డిఏలు ఇప్పటికీ చెల్లింపులు జరగాల్సి ఉంది. ఇక డిఏల కోసం ఉద్యోగులు ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ఆయన ఆవేదనను వ్యక్తం చేశారండి. ఉద్యోగులకు ఐఆర్ మాటే లేదని, పీఆర్సీ కూడా పెండింగ్లో ఉందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉద్యోగులకు 30% ఐఆర్ ఇస్తామని చెప్పిన హామీని కూడా నెరవేర్చలేదని, దీంతో ఉద్యోగులు తీవ్ర నిరాశతో ఉన్నారని కూడా తెలిపారండి. ఇక పీఆర్సీకి సంబంధించినటువంటి కమిటీ చైర్మన్ను వెంటనే నియమించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక జీతాల జాప్యం మరియు ఉద్యోగుల సకాలంలో జీతాలు ఇవ్వలేని ముఖ్యమంత్రికి ఆ పదవిలో ఉండే అర్హతే లేదని ఆయన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కూడా నెలల తరబడి జీతాలు పెండింగ్లో ఉన్నాయని, వారికి ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని కూడా డిమాండ్ చేశారండి. పాత పెన్షన్ విధానానికి సంబంధించిన సిపిఎస్ను రద్దు మాటే లేదని, దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. ఇక పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ బకాయిలు కూడా చెల్లించడం లేదని తెలిపారు. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం దాదాపుగా 35,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని వెల్లడించారండి. ముఖ్యంగా చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ సందర్భంగా మరికొన్ని అంశాలను కూడా ప్రస్తావించారు. ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఏడాదిన్నర కాలంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఉద్యోగాల కల్పన పేరుతో 99 పైసలకే వేల కోట్ల భూములు కొందరికి కట్టబెడుతున్నారని దుయ్యబట్టారు. చంద్రబాబు గతంలో కుదుర్చుకున్న ఎంఓయూలన్నీ కూడా బోగస్ అని కొట్టివేశారండి. ఇక కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన త్వరగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు డిఎల్ కానీ పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఈ సమస్యలన్నింటికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశాన్ని అయితే ముగించారండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్ల సమస్యలకు సంబంధించి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియోలో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. మన ఛానల్లో జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.